ఇప్పుడంటే సెల్ ఫోన్లు అయినాయి, అవి ఇవి అయినాయి. అప్పట్లో ఏమి చేస్తేనే దేవుడు ప్రత్యక్షమవుతాడు. కానీ మనకంత ఓపిక ఉందా? లేని కనబడుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇందులో ఉన్నటువంటి ప్రతి పదార్థము కూడా. అంతలో మీరు నైవేద్యం పెట్టి మమ్మల్ని ఇట్లా తిడుతున్నారా అంటే కాదు, మాట చెప్తున్నా, అన్యథా భావించొద్దు. చెప్పే విషయంలో ఏంది అని అంటే నేర్చుకోమని. తప్పే మనకు రాలేదనుకోండి ఏం చేయాలి? ఇంకొకటి, ఇంట్లో అమ్మ, అమ్మ కాకపోయినా అక్క, అక్క కాకపోయినా చెల్లి, చెల్లి కాకపోయినా భార్య. యూట్యూబ్ తల్లి లోపల కూడా నైవేద్యాలు వితరణ అవుతుంది. మీకు తెలుసా అంటే నాకు కూడా ఆ శ్రావణ్ ఎవరో తెలియదు, కానీ కారణం ఏంటంటే సింపుల్గా ఉంటాయి వండడానికి. అట్లా పులిహోర అంతా చేసాం, ఇంగువ తీసుకురా అంటే ఇంగువకి ఎక్కడ పోతాం? నైవేద్యాలు కదా ప్రతి ఒక్కటి నేర్చుకోవాలి. నేర్చుకుంటూ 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 కూడా పెట్టడం. కుబేరుడు వరం తీసుకున్నాడు. సాక్షాత్తుగా కైలాసంలో ఉన్నటువంటి సదాశివ, నేనే నీకు ఆహారం పంపుతాను రోజు అని రోజుగా కూడా చేసి వేడి వేడి మీద తన పుష్పక విమానం లోపల ఆహారాన్ని పంపేవాడు శివుడికి కుబేరుడు. అయితే ఒకసారి ఏమి జరిగిందంటే ఆ నైవేద్యము రోజు పంపేటప్పుడు కూడా ఒకసారి మైమరచిపోయి ఆయన తన భార్యలు ఉన్నటువంటి భార్యలతోని సావాసం చేస్తూ మాట్లాడుతూ పరాచకాలు చేస్తూ ఆ నైవేద్యం యొక్క వితరణ లోపల పంపడం మర్చిపోయాడు. కాస్తంత భయం భయముగా భయం భయముగా జరిగి నైవేద్యము లోపల మళ్ళీ పెట్టి నైవేద్యాన్ని పుష్పక విమానంలో పంపాడు. కైలాసానికి వెళ్ళి మొట్టమొదలు పోవాలంటే లోపల అష్టభైరవులు ఉంటారు. ఆ అష్టభైరవులు ఏదైనా కానీ చెక్ చేసి లోపలికి పంపించాల. ఎట్లా అంటే గేట్ దగ్గర వాచ్మెన్ ఉన్నదాగా ఆ అష్టభైరవులు కూడా నైవేద్యం లోపల తీసుకుని వెళ్ళేటప్పుడు చూశారట. అక్కడ చూస్తుండగానే అందులోపల నైవేద్యము లోపల చెడు కనబడింది. ఏంది అంటే క్లేశము. క్లేశం అంటే ఏంది? వెంట్రుక. పొరపాటున ఆ వెంట్రుక అందులోపల కనబడిందట. వెంటనే ఆ అష్టభైరవులు ఎవరికి శాపం పెట్టారు అంటే కుబేరు. ఏదైతే పరాచకాలు ఆడుతూ భార్య ఆసక్తి వై ఉండి ఈ విధంగా చేశావో భార్యా బిడ్డలకందరికీ దూరం అయిపోయి నీ వైభోగమంతా కూడా పోయి నువ్వు కీకారణ్యంలో పడుదువుగా కానీ శాపం పెట్టారు. ఆ శాప ప్రభావం చేత భూలోకం నుండి ఈ యొక్క కుబేరుడు చివరికి వస్తే కీకారణ్యం లోపల పడిపోయాడు. కీకారణ్యం లోపల పడిపోయాడు. ఆ పడిపోయేటువంటి సరికి ఇక్కడ పెట్టే నాన్న అక్కడక్కడ ఆవర్తనం చెందుతున్నప్పుడు పోతూ పోతూ దర్శనం చేసుకుంటూ మేఘం వెళ్ళింది. అట్లాగే తిరుపతి యొక్క క్షేత్ర ఎన్నో క్షేత్రాలు దర్శనం చేసుకుంటూ దాహం దాహం అంటూ మేము అలమటించేము, గంగమ్మను వదలవా మా గొంతును తడపవా, గంగమ్మను వదలవా మా గొంతును తడపవా, భోలా శంకరుడివనే నీ నామము నిలుపవా, దిగిరావయ్యా దిగిరావయ్యా కైలాస శిఖరాలు దిగిరావయ్యా, శిఖరాలు దిగిరావయ్యా. నీళ్ళారింపు చేయండి. అందరూ కూడా ఒకసారి మంగళహారతి తీసుకోండి. గొప్ప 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 అన్నం పెట్టకురా, వేరే పదార్థం పెట్టు. అది కాకుండా గిన్నెలో ఉన్నాయి కదా చేసేయి. ఆ పత్రికా రిపోర్టర్లకు పాపం వాళ్ళకి
నమస్కారం అనండి అందరూ కూడా గట్టిగా. ఇంకా ఇంకయ్యో నిర్తాత కంకా పండు కామరూపు పత్రి తెల్లని గుళ్ళో నలనంక నాలుగు చేతుల వారికి చేతుల నమస్కారం. ఎంకయ్య నిర్తాత కంకా పండు కామరూపు వేది మరిగల్లి పత్రి ఆవు నీళ్ళు వానం పత్రి నాగక.
చలో వచ్చేయండి, సమయం లేదు, తొందర తొందరగా 1 by 1 1 by 1 ఒక్కొక్క రండి.
దగ్గర ప్రతి ఒక్కరు అన్నలు ఒక్కరు అందరూ కూడా కలిసి చక్కగా నైవేద్యం యొక్క వితరణ చేసి భక్తి భావంతో చప్పన్ భోగ్ ప్రసాదము ఈరోజు గణపతికి నైవేద్యం వేశారు. అట్లాగే దమనసారితో కూడా ఇక్కడ గణపతి యొక్క ముఖ చిత్రం వేసి మధ్యలో ఈ 108 నైవేద్యాలు చప్పన్ భోగ్ యొక్క నైవేద్యం యొక్క వితరణ చేయడం జరిగింది. కాబట్టి పవర్ షీట్ వారి తరఫున నైవేద్యాలు తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇట్లాగే మీ సహాయ సహకారాలు ఎప్పుడు కూడా విఘ్న వినాయకునితో పాటుగా కూడా మా మీద కూడా ఉంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు జరపాలని ఇట్లాగే కోరుతూ అందరికీ గణపతి యొక్క ఆశీస్సులు. శుభం భవతు.
ఆర్మూర్ పట్టణంలో గల పవర్ యూత్ వారి ఆధ్వర్యంలో చాలా వినాయక చవితి సందర్భంగా ఈ నవరాత్రులతో పాటుగా కూడా ఏకాదశి నవరాత్రులు అనేటువంటివి ఇక్కడ జరగడం జరుగుతుంది. గత దాదాపుగా ఒక 25 సంవత్సరాల నుండి కూడా ఇక్కడ విశేషంగా పూజలు అందుకుంటాయి. ఇక్కడ ఉన్నటువంటి గణపతి ఈ సంవత్సరంలో విశ్వావసునామ సంవత్సరంలో శుక్రవారం నాడు త్రయోదశి పూర్వకంగా కూడా ఇక్కడ దగ్గర ఉన్నటువంటి ప్రాంతాల వాళ్ళంతా కూడా చెప్పన్ భోగ్ యొక్క ప్రసాదము వితరణ చేయడం జరిగింది. 108 నైవేద్యాలతో పాటుగా కూడా చెప్పన్ భోగ్ ప్రత్యేకతమైనటువంటి నైవేద్యాలు వితరణ చేయడం జరిగింది.
ఈ నైవేద్యానికి పవర్ సూట్ వారి తరపున వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎప్పుడు కూడా ఈ సంవత్సరంలో ఇక్కడ అత్యంత వైభవంగా కూడా పూజా కార్యక్రమాలు జరుగుతుంటాయి. కాబట్టి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా వినాయక చవితి పర్వంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ కూడా గణపతి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుతూ విఘ్న వినాయకుని యొక్క ఆశీస్సులు.